తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకాసువార్త ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనం పద్దెనిమిది వచనాన్ని మన పాఠ్యాంశముగా చదువుకుందాం. లూకాసువార్త ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనం. యేసు వారిని చూచి, అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను అని వ్రాయబడిన మాట ఏమిటి? ఈ రాతి మీద పడు ప్రతివాడును తునకలైపోవును, కానీ అది ఎవని మీద పడునో వానిని నలిచేయును అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ శిక్షను అనుభవించటానికి కొద్ది రోజుల ముందు ఆనాటి ప్రధాన యాజకులు, పెద్దలు, ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా ఉన్నప్పుడు వాళ్ళందరి ముందు అడిగిన ప్రశ్నకి జవాబుగా ఒక ఉపమానం చెప్పారు. ఆ ఉపమానం చెప్పినప్పుడు ఇది మా గురించే చెప్పాడు, మమ్మల్ని తప్పు పట్టడం కోసమే యేసుప్రభు వారు చెప్పారనే సంగతిని బట్టి వాళ్ళందరూ కూడా యేసుని గురించి అయితే కనుక చెడుగా మాట్లాడుకోవడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఆ సమయంలో యేసుప్రభు ఒకవేళ కనుక మనిషి ఆలోచన కనుక దేవుని చిత్తానికి తగినట్టుగా లేకపోతే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయి అన్న సంగతిని గురించి జవాబు చెప్తూ చేసింది. ఈరోజు దేవునిలో ఉన్నాము, దేవునికి మేమే ప్రతినిధులం, లేదా మాకు మాత్రమే దైవభక్తి కలిగి ఉంది, ఆ చిత్తానుసారంగా మేమే నడుస్తున్నాం, మిగతా వాళ్ళు ఎవరు కూడా పనికిరారని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ అయితే కనుక ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తూ ఈ మాట అన్నాడు. నాన్న కొంచెం బాక్స్ ఆయన అయితే కనుక ఈ మాట అయితే కనుక చెప్తున్నాడు. ఎలా ఉన్నది అనుకున్నప్పుడు ముందు నేను దీనికి మూలం ఏంటో ఒకసారి నేను చదువుతున్నాను. తొమ్మిదో వచనం నుంచి యేసుప్రభు వారైతే కనుక ఈరోజు మన పాఠ్యాంశంగా చెప్పిన మాట, అందులో ఒక మాట చూడండి అక్కడ, ఈ రాతి మీద ఎవడి పడునో వాడు తునకలైపోతాడు, మొదటి మాట. రెండవది, అది ఎవరి మీద పడుతుందో, మీరు వచ్చి కొట్టడం వేరు, నేను కొట్టడం వేరు. ఒకవేళ నేనే కనుక ఒకళ్ళు కనుక మీ మీద పడే పరిస్థితి వస్తే అది నలిచేస్తుంది కదా, తుక్కు తుక్కు కింద అయిపోతుంది కదా అనేది ఆ మాటలో భావం. ఇప్పుడు అసలు ఇందుకు కారణం ఏంటనుకున్నప్పుడు అక్కడ జరిగిన సంభాషణ, అందుకోసం యేసు చెప్పిన ఉదాహరణ ఏంటో ఇప్పుడు ఒకసారి తొమ్మిదో వచనం నుంచి చదువుతున్నాను. అంతటా యేసు ప్రజలతో ఈ ఉపమానము చెప్పసాగాను. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము పోయి బహుకాలం ఉండెను. పంట కాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్ద ఒక దాసును పంపగా, ఆ కాపులు వారిని కొట్టి ఒట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మరి ఒక దాసుని పంపగా వారు వానిని కొట్టి అవమానపరిచి ఒట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మూడో వానిని పంపగా వారు వానిని గాయపరిచి వెలుపలకు త్రోసివేసిరి. అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేతును? నా ప్రియ కుమారుని పంపుతును, ఒకవేళ వారు అతన్ని సన్మానించెదరనుకొనెను. అయినను ఆ కాపులు అతన్ని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతన్ని చంపుదము రండని ఒకరితో ఒకరు ఆలోచించుకుని అతని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చెయ్యును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చునని ఆయన చెప్పగా వారు విని అట్లు కాకపోవునుగాక అనిరి. యేసు ప్రభు అయితే కనుక చెప్పిన ఉదాహరణ మీ అందరికీ తెలుగే కదా చదివింది, సో మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒక యజమానుడికి అయితే కనుక ఒక పొలం ఉందటండి. ఆ పొలాన్ని అయితే కనుక ఆయన గుత్తకిచ్చి పాలుకి ఇవ్వటం అంటారు కదా, మనం మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు, ఇచ్చి ఆ పాలుకి ఇచ్చి తను దేశాంతరం వెళ్ళిపోయాడు. ఏ అమెరికా వెళ్ళిపోయాడు అనుకోండి సపోజ్. ఒక ధనవంతుడు తనకున్న ఆస్తిపాస్తులు బట్టి తనకున్న పొలాన్ని అయితే కనుక కాపులకైతే కనుక పాలుకిచ్చి, మీ మీరు పండించండి, మీరైతే కనుక చేసిన పనికి తగినట్టుగా మీరు తీసుకుని మరి యజమానిని కనుక ఆ పొలానికి రావాల్సిన సొమ్ము ఏదో నాకైతే కనుక పంపించండి అని చెప్పి ఆయన అయితే కనుక దేశాంతరం వెళ్ళిపోయాడు. దేశాంతరం వెళ్ళిపోయాడు. మామూలుగా అయితే కనుక పంట వచ్చిన తర్వాత సహజంగా ఇది యజమానికి రావాల్సిన పాలు అందరూ కూడా ఇస్తారు పంట వచ్చిన తర్వాత. సో ఆ పంట సమయానికి తానైతే కనుక తన దగ్గర పనిచేసే ఒక దాసుని వారి దగ్గర పంపించి, మరి మీ పంట వచ్చింది కదా, యజమానుడు అనుకున్నవాడు మీ నుంచి పాలు కోరుకున్నాడు, గుర్తు అడుగుతున్నారు, కాబట్టి మీ యజమానుడికి రావాల్సిన వాటా మరి యజమానుడికి ఇచ్చేయండి అన్నారు. అప్పుడు ఎప్పుడైతే కనుక ఆ దాసుడు వచ్చాడు, యజమాని రాలేదు, ఆ దాసుడు వచ్చాడు. వెంటనే నువ్వేంటి మా దగ్గరికి వచ్చి అడుగుతున్నావు, యజమాని ఎలాగే దేశాంతరం వెళ్ళిపోయాడు కదా, అతను ఇక్కడికి వస్తాడు లేదో తెలియదు, కాబట్టి మాదే ఈ పొలం, మేమే దీన్ని ఆక్రమించుకున్నాం, నువ్వొచ్చి మమ్మల్ని అడుగుతున్నావు ఏంటని చెప్పి ఆ దాసుని అయితే కనుక వాళ్ళు కొట్టి చంపేశారట. కామప్ చేసేద్దాం, ఎవరు మా దగ్గరికి రాలేదు, ఏమీ మేము ఇవ్వక్కర్లేదు, అసలు ఎవరు కూడా ఈ పొలం కూడా యజమానుడు అంటానికి ఎవరు లేరు, మాదే ఇది అన్నట్టుగా వాళ్ళు ఆ పొలాన్ని అయితే కనుక స్వాధీనపరుచుకున్నట్టుగా చేశారు. సరే, మొదటి దాసుడు వెళ్ళి రాలేదు, ఏం జరిగిందో తెలియదు. సరే, ఇతను వెళ్ళలేదేమో, వెళ్ళలేకపోయాడేమో, ఎందుకంటే చంపేసి ఇక్కడే పడేశారు కనుక యజమానుడికి విషయం తెలియదు. కాబట్టి యజమానుడు అయితే కనుక మరొక దాసును పంపించాడట. మరొక దూత తన పక్షాన్ని అయితే కనుక వెళ్ళి వాళ్ళ దగ్గర నాకు రావాల్సిన పాలు ఏదైతే ఉందో దాన్ని తీసుకురమ్మని పంపించినప్పుడు మరలా సేమ్ టిటో ఆ వచ్చిన వాడిని కూడా అయితే కనుక చంపేశారు. యజమానుడికి మ్యాటర్ తెలియలేదు.
యజమానుడికి మ్యాటర్ తెలియలేదు. సరే ఏంటి ఇలా చేశారనుకున్నాడు. మళ్ళీ ఏమో ఒకరు అందిందో కబురు అందిందో లేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి దగ్గరికి కరెక్ట్ చేసుకోవడం పొరపాటు జరిగినట్టుందని చెప్పి ఈసారి మూడో దాసును కూడా పంపించాడట. మూడో దాసును కూడా పంపించి విషయం చెప్పి, మరి యజమానికి రావాల్సిన వాటా, పొలానికి యజమానుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి రావాల్సిన వాటా ఆయనకి ఇప్పించండి అని చెప్పి మరలా మూడో దాసుడు వచ్చాడు. ఈసారి వాడిని చంపకుండా కొట్టి పంపించారు. ఈసారి వాడిని చంపలేదు కానీ కొట్టేసి, మీకు వాటా ఇచ్చేది లేదు, మరొకటి లేదు, నువ్వెవడో అడగటానికి, ఇది మా పొలమే, మేము ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉంటుంది కదా మన డైలాగ్ ఒకటి ఉంది కదండి, నారు పోయలేదు నీరు పోయలేదు నీకెందుకు శిస్తు కట్టాలన్న పవర్ఫుల్ డైలాగులు వాడేసి పంపించారట. ఎప్పుడైతే పంపించారో అతను వెళ్ళాడు యజమాని దగ్గరికి. సరే తిరిగి కబురు వెళ్ళింది. మొదట ఇద్దరినైతే చంపేయటం వల్ల వీళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళ మనసులో ఏముందో యజమానుడికి అర్థం కాలేదు. ఈసారి మూడో వాడైతే కనుక ఎప్పుడైతే కనుక దెబ్బలు తిని యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వెవరు అని నన్ను అడుగుతున్నారు, నువ్వెవడో మమ్మల్ని అడగటానికి అని చెప్పి నన్ను కొట్టేశారు, కాబట్టి ఈ విధంగా జరిగింది, నేనైతే తీసుకురాలేకపోయాను, ఒంటి నిండుగా దెబ్బలతో వచ్చానని చెప్పి యజమానుడు. అప్పుడు యజమానుడు ఒకసారిగా ఆలోచించాడు, అంటే దాసులను పంపిస్తే ఒకళ్ళు వీళ్ళు ఏమైనా దోచుకుపోతున్నారేమో, అందుచేత అయితే కనుక అక్కడ వాళ్ళు సరిగా ఏమో నువ్వెవరో తెలియదని చెప్తున్నట్టున్నారు, సరే పని చేస్తాను, నా కొడుకుని పంపిస్తాను, నా కొడుకును పంపిస్తాను, అప్పుడు ఆ కొడుకు వెళ్ళి ఆ పనిని అయితే కనుక పూర్తి చేసుకొస్తాడు. నా కొడుకు వెళ్ళినప్పుడు అప్పుడు మాట్లాడలేరు కదా, ఎందుకంటే నా తర్వాత యజమానుడు నా కొడుకే కదా, కాబట్టి యజమానుడే స్వయంగా వచ్చాడు, యజమానుడు కుమారుడు వచ్చాడనే ఉద్దేశంతో తప్పకుండా నా కుమారుని సన్మానించి నాకు రావాల్సిన వాటానైతే కనుక వాళ్ళు ఇస్తారని కొడుకుని పంపించారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, కొడుకు వచ్చి ఎప్పుడైతే అక్కడ ఉంచున్నాడు, మా నాన్న నిన్ను పంపించాడు కాబట్టి మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి, మాదే కదా ఈ పొలం, మరి మీరు పాలు చేసుకుని కొద్ది గొప్ప సంపాదించుకున్నారు, మరి మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారు. కుమారుడు అడిగాడు. అడిగినందుకు గాను వెంటనే వాళ్ళు ఏం చేశారు, అమ్మో యజమానుడే స్వయంగా వచ్చాడు, ఇప్పుడు అందరి ముందు అలరైపోతుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఏం చెప్పుకున్నాం, ఇది మా పొలమే అని చెప్పు తిరుగుతున్నాం మనం, ఆ దాసులు వచ్చినప్పుడైతే వాళ్ళు చంపేసాం కనుక కామప్ చేసామనుకున్నాం, అనవసరంగా వాడిని చంపకుండా కొట్టి పంపించడం ద్వారా వాడు ఇల్లు అసలు విషయం చెప్పినట్టున్నాడు. ఇప్పుడు స్వయంగా యజమానుడు కుమారుడు ఇక్కడికి వచ్చాడు. సో యజమానుడు కుమారుని కనుక చంపేస్తే ఇంక వారసులు ఎవరు లేరు, ఈ పొలం కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, కాబట్టి ఈ మొత్తం ఈ పొలాన్ని మనం ఆక్రమించేసుకుందాం ఉద్దేశంతో వచ్చిన కుమారుని అయితే కనుక కొట్టి చంపేశారు. వెలుపలికి ఈడ్చి, మరి ఆ ద్రాక్ష తోట వెలుపలికి ఈడ్చి చంపేశారని అక్కడ రాస్తారు. అందుకని యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా యెరూషలేములో నేనైతే చనిపోవటం కుదరదు, ఎక్కడ పంపిస్తారు, యెరూషలేము వెలుపలే నన్ను చంపుతారు. అందుకని యేసుప్రభు సిలువ వేసింది కూడా యెరూషలేముకి వెలుపల. ఆ కోట ఏదైతుందో, ఆ పట్టణపు గోడ ఏదైతుందో దానిలోంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ చంపేశారు. సో ఇలా జరుగుద్దని యేసుప్రభు వారు చెప్పారు. ఇప్పటికి ఆ యజమాని ఇప్పుడు ఈ పరిస్థితి జరిగినప్పుడు యేసుప్రభుని కనుక చంపేస్తే, లేకపోతే కనుక ఆ యజమానుని యొక్క కొడుకుని చంపేస్తే ఏం చేస్తాడు యజమానుడు అనేది ఇక్కడ ప్రశ్న.
అప్పుడు యజమానుడు ఏం చేస్తారన్నప్పుడు యేసు ప్రభు సమాధానం ఏం చేశారంటే ఇక్కడ చూడండి, అక్కడ పదహారు పదిహేను వచ్చి నుంచి, అతని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చును. బాగా గుర్తుపెట్టుకొని అండర్లైన్ చేసుకోండి. ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ఇది చక్కగా జరిగింది. ఈ రోజు కూడా అమల్లో ఉంది. మీరు కళ్ళు మీకు ఏమన్నా కొద్దిపాటి జ్ఞానం ఉంటే, మీరు చదువుకునే ప్రపంచ చరిత్ర తెలిసిన వారైతే, ఇదిగా లోకంలో చాలామందికి రోజు జ్ఞానం లేదు, ఏమీ తెలియపోయినప్పుడు కూడా ఓ ఎగిరెగిరి పడుతున్నారు చాలామంది. కానీ దేవుడు చేస్తే ఎలా ఉంటుంది అన్న సంగతి రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా కళ్ళ ముందు జరుగుతున్న చరిత్ర. ఒకడు అంతకుముందు ఏం జరిగింది అనకపోవచ్చు, క్లియర్గా రాశారు చరిత్ర. మరో రెండు కనుక ఇప్పటికీ అది ఉంది. ఇప్పుడు కూడా దాని సజీవ సాక్ష్యంగా ఇశ్రాయేలీలు అయితే కనుక అందుబాటులో ఉన్నారు. ఆ ద్రాక్ష తోట అనుకున్న ఆ యెరూషలేము పట్టణం కానీ ఇజ్రాయేలీ దేశము కానీ ఇప్పుడు కూడా అందుబాటులో ఉందట. యేసు ప్రభు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను ఉన్నది ఉన్నట్టుగా అమలుపరిచి ఇప్పటికీ మనకి సజీవ సాక్ష్యంగా ఉంది. కొంచెం చదువుకున్న వాళ్ళకి, తెలివి కలిగిన వాళ్ళు, వివేకం కలిగిన వారు ఆలోచిస్తే దేవుడు చేస్తే ఎలా ఉంటుందా అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఆ యజమానుడు వచ్చి ఆ ఎవరైతే కనుక ఆ పొలం చేస్తున్నారో వారిని సంహరించి వారిని మళ్ళీ ఆ పొలాన్ని వేరే వాళ్ళకి ఇస్తారు అని చెప్పారట. ఎప్పుడైతే పొలాన్ని వేరే వాళ్ళకి ఇస్తారన్నారో వెంటనే యేసు ప్రభుని అపోజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఏం చేశారు చూడండి. ఆయన అలా అనగానే వారు విని అట్లు కాకపోవునుగాక అనేది, అట్లు అలా జరగదండి అన్నాడు. మరి ఏం జరుగుతుంది? యజమానుని సన్మానించడం అన్నట్టుగా యజమానుడు తన రావాల్సిన పాలు భాగాన్ని తీసుకోవడం కోసం వాళ్ళ దగ్గరికి దూతలు పంపిస్తే, పనివారిని పంపిస్తే ముగ్గురిని కూడా ఇద్దరిని చంపేసి ఒకడు గాయపరిచి పంపించారు. పోనీ తన కొడుకును పంపిస్తే ఆ కొడుకును కూడా వాళ్ళు ఏం చేస్తారు? చంపేస్తారు. ఇప్పుడు యజమానుడికి ఏం చేస్తారు? ఎవరైతే కనుక పొలం తీసుకునైతే కనుక దాన్ని కాపు చేస్తున్నారో వాళ్ళ మీద అయితే కనుక ప్రేమ వస్తుందా? తన కొడుకును చంపేస్తే కనుక ఊరుకుంటాడా? వాళ్ళు ఏమన్నారంటే అలా కాదులే, అలా జరగదులే అని. అలాంటి నిర్లక్ష్యమే ఇశ్రాయేలుకైతే కనుక ఈ రోజు వరకు తరతరాలకి శాపంగా మారిపోయింది. ఈ రోజు వరకు శాపంగా మారిపోయింది. దేశంలో ఉండకుండా దేశ దిమ్మలుగా తరిమేశాడు దేవుడు. ఒకప్పుడైతే కనుక ఎవరో ఉన్నప్పుడు ఏడు జాతుల ప్రజలను అక్కడి నుంచి తీసేసి వారికైతే కనుక ఇశ్రాయేలు ప్రజలకైతే కనుక ఆ దేశాన్ని ఇచ్చాడు దేవుడు. కానీ వాళ్ళేమో దేవుడైతే కనుక వాళ్ళు తిరిగి చెల్లించమన్నది చెల్లించకుండా వాడిని కాపుకిచ్చి గుర్తు తీసుకుంటున్నాడు అంటే కనుక ఆయన పాలిభాగాన్ని తీసుకున్నాడు అనుకుంటే కనుక వీళ్ళు వెండి బంగారాలు దేవుడు ఎప్పుడు కోరలా. మీ బలులు నైవేద్యాలు నాకు అసహ్యం అన్నాడు, మీరు నాకు ఇవ్వక్కర్లేదు, మీరు కావలసిందల్లా కూడా ఇదిగో మీకైతే ఇంత చక్కటి సదుపాయాలు ఏర్పాటు చేసి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవునికి మీరు కృతజ్ఞత చెల్లించండి, దేవునికి చెల్లించాల్సిన మహిమనైతే కనుక చెల్లించండి అని చెప్పి దేవుడు వాళ్ళని అడిగితే ప్రవక్తలు వచ్చారు. ఆ రోజు పంపించిన దాసులు ఎవరు అనుకుంటే కనుక ఆయా ప్రవక్తలు వారి దగ్గరికి వచ్చారు.
ఆయా ప్రవక్తలు వచ్చి వారి దగ్గరకు వచ్చి, మీరు దేవుణ్ణి మర్చిపోతున్నారు, మన యజమానుడు దేవుడు కదా, ఆ దేవునికి చెల్లించవలసింది చెల్లించకుండా మీరేమో ఎంతసేపు మీకు ఇవ్వబడిన దాన్ని మీరు సొంత ప్రయోజనం కోసం వాడుకుంటున్నారు. మీ ఒంట్లో ఉన్న ప్రాణం ఆయనది కదా, మీరు ధరించుకున్న శరీరం ఆయన నిర్మించింది కదా. ఈరోజు మీకంటూ ఒక జీవితకాలం ఉందనుకుంటే కనుక దేవుడిచ్చింది కదా. దేవుడిచ్చిన దీనిని మరి దేవునికి చెల్లించే ఉంటుంది కదా. ఎవరన్నా ఒక పొలం కనుక మనం కనుక ఒకరి కనుక గుత్తకు చేస్తున్నాం అనుకుంటే కనుక తిరిగి చెల్లించేది ఉంటుంది కదా. ఏదన్నా ఒక వస్తువును వాడుకున్నాం అనుకుంటే కనుక దానికి అద్దె కట్టే పరిస్థితి మనకు ఉంటుంది కదా. ఒక ఇంట్లో మనం కిరాయికుంటున్నాము, అద్దెకుంటున్నాం అనుకుంటే కనుక దాన్ని చెల్లించాలి కదా. యజమానునికి ఎవరిదైతే కనుక వేరే వాళ్ళ సొత్తును మనం వాడుకున్నాం అనుకుంటే తప్పకుండా దానికి ఇంత నిర్ణయించిన ధరను మనం చెల్లించే పరిస్థితి వస్తుంది. మరి పరలోకమందున దేవుడు ఈ శరీరం ఇచ్చారనుకుంటే మీరేమనుకుంటున్నారు? ఇది నాది, దీనికి యజమానుడు ఎవరూ లేరనుకుని ఆ యజమానిని నిర్లక్ష్యం చేసే పరిస్థితి మీకు వస్తుంది. మీ శరీరంలో వాట ఇవ్వాలి కదా. దశమ భాగం అన్నాడు పాత నిబంధన కాలంలో. దశమ భాగం, శ్రేష్ఠ భాగం, లేకపోతే కనుక ప్రథమ ఫలం, వానికి అర్పించే నైవేద్యం, మీరు చెల్లించే కృతజ్ఞత ఈ రూపంలో ఉండాలని తెలియజేశాడు. పోనీ మీకైతే కనుక ఎలా అడుక్కుంటే కనుక, ఒకవేళ లోకపరంగా డబ్బులు అడిగితే కనుక దేవుడు ఏదో మీకేదో అడుక్కున్నట్టు అవుతుంది, మీదేదో దోచుకున్నట్టున్నారని మీరు అనుకుంటున్నారేమో. ఈరోజు అదే అడగట్లేదు. మీ శరీరంలోనే ఆయనకి సమర్పించండి. మీ శరీరంలో దేవునికి చెల్లించాల్సిన కృతజ్ఞత, ఆయనకి మహిమ తీసుకొచ్చే విధంగా మీరు ప్రవర్తించమని దేవుడు అడుగుతుంటే, ఈరోజైతే కనుక ఈ శరీరం నాది, నా జీవితం నా ఇష్టం, నా జేబులో ఉన్న డబ్బులు నా ఇష్టం, నా భార్య నా ఇష్టం, నా కొడుకులు నా ఇష్టం, ఇది నా సొంత హక్కుగా భావిస్తున్నారే తప్ప ఇవన్నీ కూడా దేవుడు మీకు ఇచ్చాడనే సంగతి మర్చిపోతే ఎట్లా? ఉద్దేశపూర్వకంగా మర్చిపోతున్నారు వీళ్ళు, తెలియక కూడా కాదు. వీరు ఉద్దేశపూర్వకంగా నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, నీకు నువ్వుగా తీర్చుకోవడానికి నేను తయారు చేసిన వాడు ఒకడు ఉంటాడని కనీసం జ్ఞానం లేదా? ఒక గేదో ఒక ఆవు అయితే కనుక నా ఇష్టం అంటే కనుక యజమానుడు ఊరుకుంటాడా? బండ పట్టుకొచ్చి నెత్తి మీద వేస్తాడు, లేకపోతే పెద్ద బడితి పట్టుకొచ్చి పూజ చేస్తాడు. అక్కడ ఒక గేదెను కొనుక్కున్నాం, ఒక ఆవును కొనుక్కున్నాం, ఒక మేకనో గొర్రెనో కొనుక్కున్నాం అనుకుంటే కనుక ఇవన్నీ మనం కొనుక్కుంటే మన చేతికి వచ్చింది, మనం వాటికి యజమానులు. యజమానుని మాట అవైతే కనుక వినాలి కదా. ఒక వస్తువును కొనుక్కున్న, ఒక కారో, ఒక మోటార్ సైకిల్, ఒక సైకిల్ కొన్నామనుకోండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వాడుకున్న వస్తువులు కొన్నామనుకుంటే అయ్ నా ఇష్టం అంటే ఊరుకుంటారా? మనం చెప్పిన పని చేయటం కోసమే ఆ వస్తువును కొన్నాం. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం సృష్టించాడు. సో దేవుడు నియమించిన పనిని చేయటమే, దేవుడు నియమించిన పని చేయటం కోసమే ఆ వస్తువు ఉండాలి. కానీ ఆ వస్తువు ఏమో నా ఇష్ట ప్రకారం నేను ప్రవర్తిస్తానంటే ఊరుకుంటాడా? నా ఇష్ట ప్రకారం నేను ప్రవర్తిస్తానంటే ఊరుకుంటాడా? ఆ రోజైతే కనుక మాటలకు మనుషులకైతే కనుక అది లేదు. అందుకని బిలాము ప్రవక్త దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఒక మంచి పాఠం చెప్పించాడు. బిలాము దేవునికైతే కనుక ప్రవక్త, అంటే దేవుడు ఏర్పరిచిన ప్రవక్త. ఆ రోజు గొప్ప పేరు ప్రఖ్యాతులు ఆయన కలిగినాయి. సాక్షాత్తు దేవుడు ఆయనతో మాట్లాడి జరగబోన్నదేదో ముందే ఆయనకైతే తెలియచెప్పేవాడు.
కాబట్టి అందరూ కూడా బిలాముని అయితే కనుక గొప్పగా పొగుడుతున్నారట. ఎప్పుడైతే పొగుడుతున్నారో అంటే దేవుడు ఈయనకి చెప్తే కనుక మాట్లాడతాడు, ఇది దేవుని యొక్క శక్తి ఇతని ద్వారా బయలుపరచబడుతున్న సంగతిని మర్చిపోయి మనిషినే పూజిస్తాం కదా, మనకు తెలిసిందే దేవుని శక్తిని కాకుండా మనిషిని కొనియాడడం మనకు అలవాటండి. కళ్ళ ముందు ఏదైతే కనుక ఒకవేళ వారి వలన మనకి ఏదైనా ఒక గొప్ప జరిగింది అనుకుంటే, వారి వల్ల ఒక మహత్వం జరిగిందంటే పురుగని చూడమో, పశువు అని చూడమో, మృగమని చూడము. ఇది కుక్క అనుకున్నా, మరొక పశువు అనుకున్నా, జంతువు అనుకున్నా వెంటనే పూజలు చేసేట మనకు అలవాటు. ఒక మనిషి దగ్గరికి వచ్చినప్పుడు కూడా సేమ్ డిటో. ఇంతకీ వాళ్ళని నడిపించే దేవుడు గొప్పోడా, లేకపోతే కనుక దేవుడు ఎవరి ద్వారా అయితే కనుక తన మహిమను ప్రదర్శిస్తున్నాడో వారు గొప్పోడా? ఈరోజు కళ్ళ ముందు ఎవరి వలన మనకి ఏదైనా ఒక అద్భుతం జరిగిందనుకుంటే వెంటనే వారిని అయితే కనుక గొప్పగా పొగడటం మనకు అలవాటు. ఈరోజు లోకంలో మనకైతే కనుక ఈ విధమైన ఒక రకమైన శక్తులు వ్యక్తులు తయారైపోయినాయి, దేవుళ్ళు దేవతలు తయారైపోయారు అనుకుంటే కారణం ఇదేనండి, దేవుడు వారి ద్వారా చేయించిన మహిమ. సో వాళ్ళు ఒక పనిముట్టుగా వాడబడాలి. వారు పనిముట్టుగా దాన్ని పొగడటానికంటూ ఏమీ లేదండి, దాన్ని పొగడటానికి లేదు. కానీ మనిషి ఈ రోజు అయితే కనుక తను తాను పొగుడుకుంటున్నాడే తప్ప ఈ మనిషికి తెలివి వివేకాన్నిచ్చిన దేవునికి మహిమ చెల్లించట్లా. ఈ ఘనతాకీర్తినిచ్చిన దేవుణ్ణి ఈ రోజైతే కనుక శరీరాన్ని ఒంట్లో బలిమినో జ్ఞానాన్ని ఇచ్చిన దేవునికి మహిమ చెల్లించట్లేదు. ఇదేదో నా సొత్తు అన్నట్టుగా మనిషి అయితే కనుక తయారైపోతున్నాడు. దేవుణ్ణి అయితే కనుక మనుషుల ముందు మెల్లగా అయితే కనుక ఆయన గురించి తెలియనియ్యకుండా ప్రయత్నం చేస్తున్నాడు. తన్ను తాను గొప్ప చేసుకుంటున్నాడు. నీ దగ్గరకు వచ్చి కూడా ఈరోజు నీకు ఏమై ఉన్నదో అది దేవుని వలన. కాబట్టి నిన్ను మనుషులందరూ నిన్ను పొగిడేటట్టు వచ్చింది అనుకుంటే కేవలం దేవుని యొక్క కృప. కాబట్టి ఎవరన్నా నిన్ను పొగుడుతున్నప్పుడు వెంటనే ఏం చేయాలట, ఇది దేవునికి చల్లాలి. మహిమా ఘనత స్తోత్రం అంతా దేవుని కదా, ఇందులో నాదేముందని చెప్పి మనం వెంటనే దేవుని వైపు తిరగాలి. కానీ ఈ రోజైతే కనుక మనుషులు పొగుడుతుంటే ఈ రోజైతే కనుక గొప్ప ఫీల్ అవుతున్నారు, అబ్బా నేను ఎంతో గొప్పవాడిని, అందరి ముందు నేనైతే కనుక పొగిడించుకునే పరిస్థితికి వచ్చాను, ఇది నా స్వయంకృతం అన్నట్టుగా మాట్లాడుతున్నారే తప్ప ఇందులో నాదేముంది, ఇది కేవలం దేవుడు వాడుకున్నాడు అనే సంగతి వాళ్ళు మర్చిపోతున్నారు. ఆ రోజైతే కనుక దేవుడు అడుగుతున్నది అదే, ఒకవేళ నీకు నీకు ఏదైతే దేవుడు ఇచ్చాడో ఇచ్చిన దానిని బట్టి దేవునికి చెందవలసిన మహిమను మీరు దేవునికి చెల్లించాలి. కానీ చివరికి చెందాల్సిన మహిమ కూడా మీరే తీసేసుకుంటే, దేవునికి చెల్లించాల్సిన కృతజ్ఞత కూడా మీరే తీసేసుకుంటే, మీరే దేవుళ్ళుగా మారిపోతే, ఇంటి యజమానిగానో లేకపోతే ద్రాక్ష తోట యజమానిగా మీరే మారిపోతున్నారు. మీరే దేవుళ్ళు అయిపోతుంటే ఇక దేవునికి ఇంక ఏం చెల్లిస్తారు? అప్పుడు నిన్నైతే కనుక ఎన్నిక చేసుకున్నంత జరిగేది ఇదా. అప్పుడు దేవుడైతే కనుక ఒక బిలాముతో బిలాముకి గాడిదతో సమాధానం చెప్పించాలనుకున్నాడు. బిలాము ఒక గాడిద కొనుక్కున్నాడు, దాన్ని రోజు మేపుతున్నాడు. తను ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినప్పుడు దాని మీద ఎక్కెళ్తాడు. గాడిదానికి వాళ్ళు రాస్తుంటే కనుక తప్పుగా అనుకోకుండా అది గుర్రంగా భావించండి. వాళ్ళ దృష్టిలో అయితే కనుక గుర్రాన్నే అంటే కంచర గాడిద అంటారు దాన్ని, గాడిద కంచర గాడిద. గుర్రం అనే మాట అయితే కనుక ఐగుప్తులు వాడతారు వేగంగా, అంటే యుద్ధాల్లో తిరిగేదాన్ని గుర్రం అంటారు. సో వాళ్ళ భాష ప్రకారం ఆలోచిస్తే, సో ఇక్కడైతే గుర్రం అనుకోండి సపోజ్ మీ ప్రకారం.
మన దేశం అయితే కనుక ఏదో దేశవాళీ గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రం అనుకోండి, ఏం చేసుకుంటారు? కొనుక్కుంటాం మనం. పూర్వకాలం ఒక గుర్రం కొనుక్కున్నారంటే కనుక ఈరోజు మోటార్ సైకిల్ కావాలనుకున్నప్పుడు కొనుక్కుంటాం కదా, ఒక సైకిల్ మోటార్ సైకిల్ ఉన్నాయి కదా ఈరోజు ప్రయాణం చేయడానికి ఆ రోజు గుర్రాలను వాడేవారు. సో గుర్రాన్ని కొనుక్కున్నాడు, దానికైతే చక్కగా సదుపాయాలు చేస్తున్నాడు, దాన్ని మేత వేయాలి, దాన్ని చక్కగా కడగాలి, దానికంటూ నివాసం ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయండి. అది వేసే పేడలు అయితే మరొకటి ఉందనుకుంటే అవన్నీ కూడా తీసి అవతల పెట్టి శుభ్రం చేయటం, ఇవన్నీ నేను చేస్తున్నాను కనుక ఆ గుర్రం మీద హక్కులు నావి, ఆ గుర్రానికి సమస్తము సమకూర్చి పెడుతున్నాను కనుక నేను చెప్పినట్టు గుర్రం వినాలని కోరుకుంటారు. బిలాము కూడా అలాగే అనుకున్నాడు. ఓ రోజు బిలాము అయితే కనుక చేయకుండా పని చేయటం కోసం గుర్రం ఎక్కి వెళ్ళిపోతున్నాడు. దేవుడైతే కనుక వద్దు అని చెప్పాడు, నువ్వు నా సొత్తు, నా మాట వినాలి తప్ప నువ్వు మరొక విధంగా వెళితే కుదరదు అని. కానీ ఇతను వినకుండా తరాశకు లోబడి గుర్రం వేసుకుని వెళ్ళిపోతున్నాడు. మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఈ గుర్రం అయితే మాత్రం ఒకసారి గోడకేసి నొక్కేసిందంట. ఆ ద్రాక్ష తోటల వెంట వెళ్తున్నప్పుడు గోడలు కడతారండి, అక్కడ రాళ్లతోనే తోట చుట్టూ కూడా ఈ నక్కల నుంచి వాటి నుంచి తప్పించుకోవడం కోసం గోడ కట్టుకుంటారు. సో ఆ గోడ చుట్టూ వేసి ఒకసారి నొక్కేసిందంట. రెండోది అయితే కనుక గో ఒక సందర్భంకి వచ్చినప్పటికల్లా మీద పైనుంచి మీద పడేస్తుంది, కింద పడేస్తుందంట. తన మీద ఉన్న బిలామునైతే కింద పడేసింది. ఒక్కసారిగా బిలాముకు కోపం వచ్చింది. అసలు నా చేతిలో కత్తుంటే నేను చంపేద్దను, ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావేంటి, నేను కొనుక్కుని నీకంత సదుపాయాలు చేసి నేను మేపుకుని ఇంత చక్కగా చేస్తుంటే నేను చెప్పిన పని చేయకుండా నా మాట వినకుండా నన్ను కింద పడేస్తావా అని చెప్పేసి దాన్ని తిట్టడం ప్రారంభించాడు. తిట్టడం ప్రారంభించాడు. నిజంగా బిలాము ఒక ఓనర్గా ఆ గాడిద మీద తనకి పరిపూర్ణమైన హక్కులు ఉన్నాయి కాబట్టి గాడిద ఇతను చెప్పినట్టే వినాలి, తన సొంత ఇష్టం కుదరదు, ఎందుకంటే తను మేపుకుంటున్నాడు కదా, కొనుక్కున్నాడు కదా, హక్కుదారుడు అతను. కాబట్టి బిలాము కోపానికి అర్థం ఉంది, బిలాము కోపానికి అర్థం ఉంది. అప్పుడైతే కనుక బిలాము చెప్పినట్టు వినాలి. వాస్తవంగా అయితే గాడిద చేసింది రెగ్యులర్ ప్యాటర్న్లో తప్పు, కానీ అది విపరీతంగా ప్రవర్తించింది అంటే కనుక దానికి ఒక కారణం. దేవుడైతే కనుక ఏదో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా గాడిద ద్వారా బిలాముకు బుద్ధి చెప్పించాలనుకున్నాడు. వెంటనే గాడిదని తిట్టడం ప్రారంభించినట, కత్తుంటే చంపేద్ది నిన్ను అనుకున్నాడట. చేతిలో కర్రను ఉంటుంది, కర్రతో మాత్రం కొట్టేస్తుంటాడు, కర్రతో కొట్టేస్తుంటాడు. కత్తుంటే కనుక పొడిచేద్ది నిన్ను అన్నట్టుగా గట్టిగా మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవుడు గాడిదకి నోరిచ్చి నువ్వు మాట్లాడు అతనితో అని చెప్పి గాడిద ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఎందుకు కొట్టావు అని అడిగాడు. కొట్టాలా చంపేయాలా అంటున్నాడు అతను. ఎందుకు చంపుతావు, ఎందుకు చంపుతాడు? ఏ నువ్వు నేను కొనుక్కున్నాను, నేను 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 హక్కుదారుణ్ణి, నేను చెప్పిన మాట వినకుండా నన్నైతే ఇక్కడ కింద పడేస్తావా, నీకెంత ధైర్యం అంటున్నాడు. అప్పుడు దేవుని వాక్కు అతనికి మరొకలా వినపడింది. ఏమని? నీ పెంచుకున్న నీ గాడిద, నువ్వు కొనుక్కున్న నీ గాడిద ఏదైనా తప్పు చేస్తే కనుక, తప్పు త్రోవలో వెళితే నీకు ఎంత కోపం వస్తుంది? మరి అనుకున్నప్పుడు నిన్ను సృష్టించిన వాడిని నేను కదా, నిన్ను తయారు చేసింది, నీ దేహం ఏదైతే ఉందో అది నేను ఇచ్చింది, అందులో ఉన్న ఊపిరి పోస్తుంది నేను, నీ ప్రాణం నిలబెట్టి నిన్ను బ్రతికించేది నేను కదా. నీకు ఈ రోజు అంటూ ఇంత గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలు వచ్చాయనుకుంటే జరగబోనది మిగతా వాళ్ళు ఎవ్వరికీ తెలియంది నీకు తెలుస్తుంది అనుకుంటే ఎవరు చెప్పారు? నేను చెప్తేనే కదా, నన్ను బట్టే కదా ఈరోజు నువ్వు ఉన్నావు. మరి నన్ను బట్టి నీవు ఉండి నేను చెప్పిన మాట వినకుండా నువ్వు పక్క త్రోవలో వెళ్ళిపోతే ఏం జరుగుతుంది?
నువ్వు గాడిదని కొట్టేయగలిగావు, మరి నేను కూడా నిన్ను కొట్టనా? గాడిదని చంపేస్తానంటున్నావు, నేను కూడా నిన్ను చంపేదా? నీ కింద ఉన్న దాన్ని నీ వస్తువు నీ పనిముట్టు అనుకుంటే నీకెంతైతే కనుక హక్కున్నట్టు మాట్లాడుతున్నావు. మరి నీ మీద హక్కున్న దేవునికి నువ్వేం చెల్లిస్తున్నావు? నీ మీద హక్కున్న దేవునికి నువ్వేం చెల్లిస్తున్నావు? మాట వినకపోతే కనుక ఏం జరుగుద్దో తెలుసా? మాట వినకపోతే ఏం జరుగుతుంది? నువ్వు గాడిదకి ఏం చేయాలనుకున్నావో నేను కూడా నీకు అదే చేస్తానన్నాడు. చివరికైతే కనుక ఆయన కూడా చంపేశారు కూడా దేవుడు, కత్తితో నరికేశారట. ఇక్కడ యేసుప్రభు అదే చెప్తున్నాడు, నీ యజమానుడు ఒకడు ఉన్నాడని సంగతి తెలియకుండా, నీ యజమానికి చెల్లించాల్సి నువ్వు చెల్లించకుండా నువ్వు గొప్ప చేసుకుంటూ నీకు కలిగింది ఏదైతే ఉన్నదో, దేవుడు ఇచ్చింది ఏదైతే ఉందో నువ్వు తిని సుఖపడి పోషించుకోవడం కోసం అన్నట్టుగా, నువ్వు గొప్ప చేసుకోవటం ఘనపరచబడటం అన్నట్టుగా మాట్లాడుతున్నావే కానీ ఇందులో నేను దేవునికి ఏం చెల్లించాలి, ఇందులో ఎంత వాటాన్ని దేవునికి నేనైతే కనుక ఇవ్వాలన్న సంగతిని మర్చిపోతున్నాను. ఇందులో ఎంత వాటాన్ని దేవునికి ఇవ్వాలి, నా బ్రతుకులో నేను నాకు దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి నేను తిరిగి ఏం కృతజ్ఞత చెల్లించాలో మర్చిపోతున్నాను. ఒకవేళ కృతజ్ఞత లేకపోతే దేవుడు నీ దగ్గర నుంచి ఏం చేస్తాడు తెలుసా? తీసి మరొకరికి ఇచ్చేస్తాడు, తీసి మరొకరు ఇస్తాడు. ఎంతగా అంటే కనుక ఆయన కుమారుడు స్వయంగా వచ్చి నీకు చెప్తున్నప్పుడు కూడా మాట వినకుండా ఆయన కూడా చంపేస్తున్నావు. ఆయన అడిగేవాడు ఎవడో లేకుండా చేయాలని నువ్వు కోరుకుంటున్నావు. కానీ తర్వాత జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా? అప్పుడే అంటున్నాడు, ఏం జరుగుతుందంటే మీరు ఏదైతే నిరాకరిస్తున్నారో, మీరు వద్దనుకుంటున్నారో, ఒకవేళ కనుక యేసు మీద పడి మీరు చంపాలనుకుంటున్నారు, కానీ చంపిన మీకే నష్టం, మీద పడితే కనుక తున తునకలైపోతారు. లేదు ఒకవేళ కనుక నేనే కనుక యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక మీరు నలైపోతారు, కంటికి కూడా కనపడకుండా పొడి కింద కొట్టి మిమ్మల్ని ఉఫ్ఫను ఊది గాలికైతే కనుక ఎగరగొట్టేసే రోజు వస్తుంది కదా. యేసుప్రభు అంత కోపగించి అనుకుంటే కారణం, ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలీ ప్రజలను ఉద్దేశించి ఇదే మాట చెప్పాడు. వాళ్ళేమన్నారు, అలా ఉండదు, దేవుడు ఎప్పుడు కూడా ఎంత కొట్టేసినా తిట్టేసినా చంపేసినా దేవుడు ఏం మాట్లాడు మాట్లాడ్డా మాట్లాడిస్తారా, ఆయన కోపం ఏంటో చూస్తారా అన్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో ఇశ్రాయేలీ ప్రజలను అయితే కనుక ఆ దేశం నుంచి తరిమేశారు. ఆ దేశం నుంచి తరిమేశారు, ఒక జాతి అది. ఈరోజు ఇజ్రాయేల్ అని మీరు ఎవరినైతే పిలుస్తున్నారో, యూదుల గురించి ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నారో, దేవుడు ఆ రోజు ఆ దేశం నుంచి వారు తరిమేశాడు. దాదాపు అయితే కనుక పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరాల పాటు, ఒక విధంగా చూస్తే కనుక నలభై అనుకోండి సుమారుగా పంతొమ్మిది వందల సంవత్సరాల కింద లెక్కేసుకున్న సుమారుగా ఆ పంతొమ్మిది వందల సంవత్సరాలు అయితే కనుక దేశ దిమ్మర్లాగా ఆయా దేశాల్లో దిక్కులేని వారిగా తిరిగారు. ఎన్నో సందర్భాలు అయితే కనుక ఎంతోమంది సామూహికంగా చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు చూస్తేనే అవతల వారికి మంటెక్కిపోయి చంపేసేవారు. వాళ్ళ ప్రవర్తన కానీ, వారి అలవాట్లు కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, చెప్పే మాటలు చూసినప్పుడు మిగతా సమాజానికి విరోధంగా ఉందన్న ఉద్దేశంతో ఎన్నో సందర్భాలు అయితే కనుక వాళ్ళైతే కనుక సామూహిక హనానానికి అయితే గురయ్యారు. కానీ చివరికి అయితే కనుక ఈరోజు వచ్చి ఆ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం వాళ్ళైతే ఇజ్రాయెల్ దేశంకి వచ్చి అక్కడక్కడక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకున్నారు.
దేవుడైతే కనుక వాళ్ళు సజీవంగా పెట్టి వీళ్ళే ఇజ్రాయిల్ అంటే వీళ్ళే చెప్పిన మాట వినకుండా యేసుప్రభును చంపేస్తేందుకు వీళ్ళే దేవుడైతే కనుక తరిమేశాడు. ఇప్పటికీ కూడా యెరూషలేం పట్టణంలోకి రానియకుండా దేవుడైతే కనుక వాళ్ళు బంధకాలు వేశాడు. కళ్ళ ముందు కనపడుతున్న ఇజ్రాయిల్లోకి వాళ్ళు వెళ్ళటానికి కూడా చూడటం వరకే దూరం నుంచి వాళ్ళు. ఎందుకంటే ఆ స్థలం మంది యేసుప్రభుని చంపేశారు. యేసుప్రభుని ఏ స్థలం మంది అయితే చంపేస్తారో, ఆయన రక్తాన్ని ఎక్కడైతే కార్చారో ఆ రక్తము కార్చిన చోటకి వాళ్ళు రానియకుండా దేవుడైతే కనుక వాళ్ళకి అబ్జెక్షన్ పెట్టాడు. పంతొమ్మిది వందల సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. ఇది మీకైతే కనుక ఏదో కల్పిత కాదు కదా, ఇప్పటికి కూడా కళ్ళ ముందు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు. వాళ్ళ తాత ముత్తాతల తల్లిదండ్రుల పురాతనమైన సమాధులు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నాయి, క్లియర్గానే కనపడతాయి. వాళ్ళ చరిత్ర అంతా అక్కడ రాసి ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికీ యెరూషలేం పట్టణంలోకి వెళ్ళకపోతలేకుంటే కారణం వాళ్ళు చేసిన తప్పు. ఈరోజు ఇదే మాట దేవుడు నీతోనూ నాతోనూ కూడా చెప్తున్నాడు. ఏమన్నా తెలుసా? దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, నీ నుంచి అయితే కనుక ఆయన ప్రతిఫలాన్ని కోరుకుంటున్నాడు. ఆయన కోరుకునేది వెండి బంగారాలు కాదండి. నువ్వు చెల్లించే నైవేద్యాలు లేకపోతే కనుక తినటం తాగటం ఆ దేవుడు చేయడం. ఆయన కోరుకున్నదల్లా ఒకటే. దేనిని బట్టి అయితే కనుక ఈరోజు నీకు ఇంత గౌరవం గౌరవ మర్యాదలు కలిగినాయో, దేనిని బట్టి అయితే ఈరోజు ఇంత సుఖము సంతోషం నువ్వు అనిపిస్తున్నావు, నువ్వు లోకంలో అయితే కనుక ఇంత కీర్తి ప్రతిష్టలు సంపాదించావు, దానిని బట్టి నువ్వు అన్ని స్థలాల్లో కూడా దేవునికి నువ్వు సాక్ష్యంగా ఉండాలి. ఈరోజు నేనంటూ ఉన్నాను అనుకుంటా, ఒక పదవిలోకి నువ్వు వచ్చావు అనుకుంటే ఇది దేవుని చిత్తం కదా, ఒక ఉద్యోగాన్ని సంపాదించుకున్నావు అనుకుంటే ఇది దేవుని చిత్తము కదా, ఈరోజు నా ఒంట్లో బలం ఉందనుకున్నా, అందం ఉందనుకున్నా, జ్ఞానం ఉందనుకున్నా అది కేవలం దేవుని కృప కదా. ఈరోజు ఇంత ఆస్తిపాస్తులు నేను సంపాదించాను, లోకంలో ఇంత గౌరవ మర్యాద నాకు వచ్చి అనుకుంటే ఇది నా చిత్తము కాదు, ఇది కేవలం దేవుడు చేసిన మేలు, ఇది దేవుని చిత్తము కదా అన్న సంగతిని బట్టి ఆ దేవాతి దేవునికి మనం అందరం కూడా కృతజ్ఞతలు చెల్లించినట్టుండాలి. నీ నుంచి దేవుడు కోరుకునేది అది. నువ్వు ఇది ఇవ్వకుండా ఆ దేవుని మీద అయితే నీకు భక్తి లేకుండా, ఆ దేవుడు అంటే నీకు భయం లేకుండా నువ్వు లోకంలో ఏదేదో చేసుకుంటూ తిరిగావు అనుకుంటే దేవుడు అయితే కనుక యాక్షన్ తీసుకున్న రోజు ఒకటి వస్తుంది, తీర్పు ఒకటి ఉంటుంది, నలిగిపోతారు జాగ్రత్త. కంటికి కనపడ్డానికి కూడా అయితే కనుక మనం ఉంటారు. ఎదిరించే పరిస్థితి వస్తే ఆ దేవుణ్ణి ఎదిరించే పరిస్థితి తునాతునకలు అయిపోతారు కదా అన్నాడు. అవసరమా మనకి? ఇది మనకు అవసరమా? దేవుని దృష్టిలో అయితే కనుక ఇంత నేరం చేసే పరిస్థితి రావటం మనకి అంత అవసరమా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈరోజు విశ్రాంతి దినం, కనీసం దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞత చెల్లించండి. ఈరోజు నేనంటూ ఇలా ఉన్నాను అనుకుంటే కనుక ఇది కేవలం దేవా నీ కృప. మనుషుల ముందుకు వచ్చినప్పుడు కూడా మహాసమాజంలో ఆయన గురించి అయితే కనుక సాక్ష్యం చెప్పినట్టుగా పాట పాడటం కాదండి, ప్రసంగం చెప్పడం కాదు, బ్రతుకు చెప్పండి. మీరేదో గొప్పోళ్ళు కాదు, చెప్పడానికి ఎప్పుడు సిగ్గుపడకండి. అబ్బో నేను నలుగురు ముందు నాకు కష్టం చెప్పుకుంటే, నలుగురు ముందు అయితే నా జీవితం చెప్పుకుంటే కనుక ఏమైనా అనుకుంటారనుకోవద్దండి. ఇదేంటిది దేవుణ్ణి మహిమపరిచేటప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలా, హెచ్చించుకోవాలా? నాదేముంది, పురుగు లాంటి వాడిని ఆ దేవుడు ఇచ్చాడు కనుక ఈరోజు నాకు ఈ స్థితి తప్ప, లేకపోతే దేవుడే లేకపోతే నా బ్రతుకు లేదన్న సంగతిని బట్టి ఎప్పటికప్పుడు ఆ నామానికి మహిమార్థంగా సాక్షాత్తు ఉండటానికి మనం ప్రయత్నించాలి.
అప్పుడు మాత్రమే మన దేవునికైతే కనుక నిజమైన కృతజ్ఞత చెల్లించి ఆయన మనకి ఏదైతే ఇచ్చాడో దానికైతే కనుక తిరిగి ప్రతిఫలం చెల్లించే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఆ దేవునికి కృతజ్ఞత మనం చెల్లించకపోతే, ఎంతసేపు మన సొంత డబ్బా మనం కొట్టుకుంటూ తిరుగుతున్నాం అనుకుంటే ఆ దేవాతి దేవునికి కోపం వస్తుందండి. ఆయనకి చెల్లించాల్సిన ప్రతిదీ కూడా అయితే కనుక క్రమంగా చెల్లించండి. ఆయన ఎల్లప్పుడూ కొంత మహిమపరచండి. ఆ దేవుని నామం ఈ రోజైతే కనుక లోకమందు ప్రతిధ్వనించేటట్టు ఉండాలి. ఆయనకి పేరు లేదు. నిన్ను నన్ను సృష్టించిన వాడే దేవుడు. నీ ఒంట్లో ఊపిరి ఊదిన వారు ఎవరైతే ఉన్నారో ఎల్లప్పుడూ కూడా ఆయనకి మనం అందరూ కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ నీ దయచేయునుగాక. ఆమేన్.